ఫ్రెండ్స్, సారీ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో కట్ కట్ అయిపోతుంది, ఎందుకంటే నాకు కాల్స్ వస్తున్నాయి, అందుకోసం ఫ్రెండ్స్. చూస్తున్నారా? సింగిల్ దారం వస్తే దాన్ని వదిలేయండి ఫ్రెండ్స్, దాన్ని వదిలేసి సరిగ్గా చేసుకోండి. డబల్ దారమే రావాలి. మనకి సింగిల్ దారం అనేది కనిపించకుండా కనిపించ కనిపించకూడదు ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, చివరి వరకు క్రాస్గానే రావాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా అనేది బ్లౌజ్కి. అప్పుడు మనం దీన్ని ముడి వేసుకున్నాం కదా, అది వదిలేయకుండా ఆ ముడిని పట్టుకొని గొలుసులాగా వేసేసేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారా? ఇటు సైడ్ కూడా అలానే వేసుకోండి ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో? మనం పైపింగ్ థ్రెడ్ వాడి వాడి తిన్న థ్రెడ్ లాగా కనిపించట్లేదు, మనం దారమే వాడినట్టు కనిపిస్తుంది. మనం లోపల ఏం వాడామో తెలియకుండా మనం ఎలా కవర్ చేసుకున్నామో చూడండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి అవుట్లైన్స్ నెక్కి ఇలా వేస్తారు ఫ్రెండ్స్. థ్రెడ్తో అయితే ఇలా వేసి దీన్ని ఫిల్ చేస్తారు ఫ్రెండ్స్ వాళ్ళ క్లాస్లో. దీన్ని పక్క నుంచి ఈ వర్క్ని మొదలు పెట్టుకుంటారు ఫ్రెండ్స్. ఏం కావాలంటే అది, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్. ఏదైనా మనం స్కేలు స్కేల్తో కొలతలు తీసుకోవాలి ఫ్రెండ్స్. డిజైన్ వేసేటప్పుడు స్కేల్తో కంపల్సరీగా మనం కొలతలు తీసుకోవాల్సిందే. ఇలా అని కూడా సింపుల్గా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. సింపుల్గా ఇలా అని కూడా వేసుకోవచ్చు బ్లౌజు బ్లౌజ్కి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నా వీడియోస్ మీ ఫోన్లో వస్తాయి friends. Okay friends, bye. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Okay, bye.